అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో రెండు భారీ ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. అది కూడా రెండు భారీ కంపెనీలో జరిగాయి. మొట్టమొదటిగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ఎసెన్షియల్ అనే కెమికల్ కంపెనీలో ఒక భారీ బ్లాస్ట్ అయితే జరిగింది. ఆ బ్లాస్ట్ ఎంత తీవ్రంగా ఉంది అంటే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. అంతేకాకుండా సుమారు పద్దెనిమిది మంది చనిపోయారని చెప్పి అధికార లెక్కల ప్రకారం అధికారులు అయితే తెలిపారు. అంతేకాకుండా సుమారు ఎనభై మంది దాకా క్షతగాత్రులు ఉన్నారు. వాళ్ళల్లో కాలిన తీవ్రత చాలా మందికి ఎక్కువగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఈ కెమికల్ రియాక్టర్లో నుంచి ఏదైతే కెమికల్ని ట్యాంకర్లోకి షిఫ్ట్ చేసే క్రమంలో లీక్ అయితే జరిగింది. ఆ లీక్ అయిన ఏదైతే కెమికల్ ఉందో ఆవిరిగా మారి సాధారణ ఉష్ణోగ్రతతో కలిసిన తర్వాత అదైతే ఒక పెద్ద బ్లాస్ట్గా మారింది. ఆ సమయంలో మూడు వందల ఎనభై మంది దాకా ఆ షిఫ్ట్లో వర్క్ చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం కిందకు దూకేయడం జరిగింది. కిందకు దూకేసిన వాళ్ళలో సుమారు ఏడు మంది దాకా చనిపోయారు. మొదటి సంఘటన ఇదైతే, రెండో ప్రమాదం వచ్చి సర్వేపల్లిలో జరిగింది. సర్వేపల్లిలో ఒక పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలో బాయిలర్ అయితే బ్లాస్ట్ అయింది. ఈ సంఘటనలో దేవుడి దయ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఆస్తి నష్టం అయితే విపరీతంగా జరిగింది అని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరిగింది.